సోషల్ బిట్స్ అయితే చెప్తున్నాను. సో కంటిన్యూ చేద్దాము. ఇంకొకటి ఏంటి అంటే డిఎస్సికి సంబంధించి అన్ని పోర్షన్ అంతా పోర్షన్ అంతా కూడా విద్యా దృక్పథాలు ఇలాంటి ఇంపార్టెంట్ టాపిక్స్ అన్నీ కూడా నేను కవర్ చేస్తూ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అయితే చెప్తున్నాను. ఇప్పటిదాకా ఎవరైతే ఈ వీడియోస్ని చూసి షేర్ చేసి లైక్ చేస్తున్నారో వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. ఎవరికైనా యూజ్ అవుతాయి, షేర్ చేయండి. ఇంపార్టెంట్ బిట్స్ వరకు మాత్రమే నేను చెప్తున్నాను, చూస్తూ ఉండండి. సోషల్కి సంబంధించిన ఇంపార్టెంట్ బిట్స్ అన్నీ కూడా ఆల్రెడీ ప్రీవియస్ పేపర్లో వస్తూ ఉన్నటువంటి రిపీటెడ్గా వస్తున్న బిట్సే చెప్తున్నానండి. చూస్తూ ఉండండి, మీకు అర్థమవుతుంది. నదీ వ్యవస్థ ద్వారా నీటిని పొందేటువంటి ప్రాంతాన్ని ఏమంటారు? సో ఫస్ట్ క్వశ్చన్ ఆన్సర్ వచ్చేసరికి హరివానం అంటారు. నదీ నదీ వ్యవస్థ ద్వారా నీటిని పొందేటువంటి ప్రాంతాన్ని హరివానం అనేది అంటారు. నెక్స్ట్ ఇంపార్టెంట్ బిట్ ఏంటి అంటే ప్రపంచంలోనే అతి పెద్ద నదీ పరివాహక ప్రాంతం ఏది? ప్రపంచంలోనే అతి పెద్ద నదీ పరివాహక ప్రాంతం అమెజాన్ నది అండి, గుర్తుపెట్టుకోండి, ఇవి చాలా ఇంపార్టెంట్, అమెజాన్ నది. నెక్స్ట్ బిట్, యమునా నది యొక్క జన్మస్థలం ఏది అని చెప్పి ఇచ్చాడు. సో యమునా నది యొక్క జన్మస్థలం వచ్చేసరికి యమునోత్రి. ఏంటి అంటే గుజరాత్ నుంచి అరుణాచల్ ప్రదేశ్ అనేది ఎన్ని గంటల వ్యత్యాసం ఉంటుంది అని చెప్పి ఇచ్చారు, గుజరాత్కి అరుణాచల్ ప్రదేశ్కి. సో ఆన్సర్ వచ్చేసరికి రెండు గంటల వ్యత్యాసం అయితే ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, సూయజ్ కాలువ అందుబాటులోకి వచ్చిన తర్వాత భారత్కి ఐరోపాకి ఎన్ని కిలోమీటర్లు తగ్గింది అని చెప్పి ఇచ్చారు. సో ఎన్ని కిలోమీటర్లు తగ్గింది అంటే ఏడు వేల కిలోమీటర్లు తగ్గింది. ఏ కాలువ ద్వారా అంటే సూయజ్ కాలువ ద్వారా. ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఏంటి అంటే భారతదేశంలో విశాలమైన దేశం అయితే అది ఏ గోళాకారంలో ఉంటుంది అని చెప్పి ఇచ్చారు. భారతదేశము ఏ గోళాకారంలో ఉంటుంది అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి ఉత్తరార్ధగోళం. బిట్ ఏంటి అంటే హిమాలయాల్లో శివాలిక్ శ్రేణులు హిమాలయాల్లో శివాలిక్ శ్రేణుల యొక్క ఎత్తు ఎంత అని చెప్పి ఇచ్చారు. సో సుమారు తొమ్మిది వందల నుంచి పదకొండు వందల వరకు ఎత్తు అయితే ఉంటుంది. నెక్స్ట్ బిట్, గంగా మైదానం అనేది ఏ నదుల మధ్య ఏ నదుల మధ్య గంగా మైదానం అనేది విస్తరించి ఉంది? సో ఆన్సర్ వచ్చేసరికి గగర్ మరియు తీస్తా నదుల మధ్య మధ్య అయితే ఉంది. నెక్స్ట్ బిట్, లక్షద్వీపుల యొక్క విస్తీర్ణం ఎంత? లక్షద్వీపుల యొక్క విస్తీర్ణం వచ్చేసరికి ముప్పై రెండు చదరపు కిలోమీటర్లు. భారతదేశంలో కర్కాటక రేఖ ఏ రాష్ట్రాల గుండా వెళ్తుంది? భారతదేశంలో కర్కాటక రేఖ అనేది గుజరాత్కి, మధ్యప్రదేశ్కి, మిజోరాంకి మధ్య నుంచి వెళ్తుంది. గుజరాత్, మధ్యప్రదేశ్, మిజోరాం నుంచి కర్కాటక రేఖ అయితే వెళ్తుంది. నెక్స్ట్ బిట్, విస్తీర్ణ పరంగా ప్రపంచంలో మూడవది పెద్ద దేశం ఏది అని చెప్పి ఇచ్చారు. విస్తీర్ణ పరంగా మూడవ పెద్ద దేశం ఏది అంటే అమెరికా. అలాగే మన భారతదేశానికి సంబంధించి ఇంకో క్వశ్చన్ ఏంటంటే విస్తీర్ణ పరంగా, నెక్స్ట్ క్వశ్చన్ అదేనండి, విస్తీర్ణ పరంగా ఏడవ అతిపెద్ద దేశం ఏది అని చెప్పి ఇస్తే కనుక మన భారతదేశం.
నెక్స్ట్ బిట్, హిమాలయాల్లో శివాలిక్ శ్రేణులు ఎన్ని కిలోమీటర్ల వెడల్పు ఉంటాయి? ఇందాకేమో ఎత్తు అడిగాను, ఇప్పుడేమో శివాలిక్ శ్రేణులు వెడల్పు ఎంత అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి యాభై కిలోమీటర్లు. నెక్స్ట్, తూర్పు కనుమల్లో ఎత్తైన శిఖరం ఏది అని చెప్పి ఇచ్చారు. ఇంపార్టెంట్ బిట్ అండి. తూర్పు కనుమల్లో ఎత్తైన శిఖరం మహేంద్రగిరి. నెక్స్ట్ బిట్, భారతదేశంలో ఉత్తర సరిహద్దులు, భారతదేశానికి ఉత్తర సరిహద్దుల్లో ఏమి విస్తరించి ఉన్నాయి అని చెప్పి ఇచ్చారు. భారతదేశంలో ఉత్తర సరిహద్దులకి హిమాలయాలు అయితే విస్తరించి ఉన్నాయి. నెక్స్ట్ బిట్, భారతదేశంలో ఉత్తర కొన దక్షిణ కొనకి మధ్య పొడవు ఎంత? భారతదేశానికి ఉత్తర కొనకి దక్షిణ కొనకి మధ్య పొడవు మూడు వేల రెండు వందల పద్నాలుగు కిలోమీటర్లు. గుర్తుపెట్టుకోండి, ఉత్తర కొనకి దక్షిణ కొనకి మధ్య. ఉత్తర ఇందాక చెప్పిందేమో హిమాలయాల గురించి చెప్పాను, ఇప్పుడేమో ఇది ఉత్తర కొనకి దక్షిణ కొనకి పొడవు చెప్పాను, మూడు వేల రెండు వందల పద్నాలుగు కిలోమీటర్లు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో అండమాన్ నికోబార్ దీవుల యొక్క పొడవు ఎంత? అండమాన్ నికోబార్ దీవుల పొడవు ఏడు వేల ఐదు వందల పదహారు పాయింట్ ఆరు కిలోమీటర్లు. మోస్ట్ ఇంపార్టెంట్ బిట్ అండి. ప్రపంచ భూభాగంలో భారతదేశం యొక్క వైశాల్యం ఎంత, వైశాల్య శాతం ఎంత అని చెప్పేస్తే టూ పాయింట్ ఫోర్ పర్సెంట్ అయితే చెప్పొచ్చు. టూ పాయింట్ ఫోర్ పర్సెంట్ అనేది భారతదేశ వైశాల్యం. నెక్స్ట్ ఇంపార్టెంట్ బిట్ ఏంటి అంటే భారత్ కాలమాన రేఖ గ్రీనిచ్ కాలమాన రేఖకి ఎంత వ్యత్యాసం ఉంటుంది? భారత కాలమాన రేఖకి గ్రీనిచ్ కాలమాన రేఖకి వ్యత్యాసం ఐదున్నర గంటల ముందు అయితే ఉంటుంది. ఆన్సర్ ఐదున్నర గంటల ముందు. నెక్స్ట్, భారత కాలమాన రేఖ వెళ్తున్న రాష్ట్రాలు ఏవి అని చెప్పి ఇచ్చారు. భారత కాలమాన రేఖ వెళ్తున్న రాష్ట్రాలు ఒరిస్సా, ఉత్తరప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్, మధ్యప్రదేశ్. నెక్స్ట్ బిట్, యమునా నది జన్మస్థలం ఏది అంటే యమునోత్రి. సో నెక్స్ట్ బిట్ చూసినట్లయితే భారతదేశంలో ఏ ప్రామాణిక రేఖాంశము ప్రామాణిక సమయంగా తీసుకున్నారు అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి ఎనభై రెండు డిగ్రీల తూర్పు రేఖాంశం అండి. నెక్స్ట్ వచ్చేసరికి భారతదేశంలో అత్యంత నవీన భూస్వరూపాలు ఏవి? ఇంపార్టెంట్ బిట్ అండి. అత్యంత నవీన భూస్వరూపాలు ఏవి అంటే హిమాలయ పర్వతాలు, ఇతర మైదానాలు. నెక్స్ట్ క్వశ్చన్, భూగర్భ శాస్త్రం ప్రకారం ఏ పర్వతాలు స్థిరమైన ప్రాంతాన్ని ఏర్పరుస్తాయి? ఏ పర్వతాలు స్థిరమైన ప్రాంతాన్ని ఏర్పరుస్తాయి అంటే హిమాలయాలు. వీడియో కనుక ఎవరికైనా నచ్చినట్లయితే యూజ్ అవుతాయి, షేర్ చేయండి, వేరే వాళ్ళకి యూజ్ అవుతాయి, లైక్ చేయండి. ఇప్పటిదాకా లైక్ చేసి షేర్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thank you.